హాయ్ అండి, welcome to Nirmal. ఇది మా నిర్మల్లో తయారు చేసే కొయ్యబొమ్మలండి. ఇది part two. Part one కూడా ఇంతకుముందు నేను పెట్టేసినాను. ఇది పార్ట్ టూ అండి. చూడండి, చెక్కతో తయారు చేసే బొమ్మల్ని ఎంత ప్రాణం పోసి దిద్దినట్టు అపురూపంగా తయారు చేస్తారు వీటిని. ఎంత అద్భుతంగా ఉన్నాయి ఇవి. చిన్న బొమ్మల నుండి పెద్ద పెద్ద వాటి వరకు కూడా ఇక్కడ తయారు చేస్తారు. కలర్ఫుల్గా ఉన్నాయండి. చూడండి, మెషిన్ యూజ్ చేయకుండా చేతితో చేస్తారండి ఇవన్నీ. పిట్టలు, పికాక్స్, ఇవి కూడా బర్డ్సే అనుకుంటాను. చూడండి, ఎక్కడెక్కో దేశ దేశాలకు ఇక్కడ నుండి తయారు చేసిన బొమ్మలు పంపించబడతాయండి. It's beautiful. చూడండి.